ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు, ప్రజా సమస్యలపై చట్టసభల్లో గొంతెత్తేందుకు తనకు ఓటు వేయాలని నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి rakesh reddy విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఖమ్మంలో ఆయన ప్రచారం నిర్వహించారు. ఉదయం స్థానిక సర్దార్ పటేల్ స్టేడియంలో జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ తాతా మధుసూదన్తో కలిసి ఓటర్ల మద్దతు కోరారు. వాకర్స్ను కలుసుకొని ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడో నెంబర్పై మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు.
మీ అందరికి కూడా తెలిసిందే, ఈ నెల ఇరవై ఏడవ తేదీన వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక జరగబోతా ఉంది. సాధారణ ఎన్నికలతో ఎన్నికలతో పోలిస్తే పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక చాలా భిన్నంగా ఉంటుంది, ప్రత్యేకంగా ఉంటుంది, దానికి ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే విద్యావంతులు, మేధావులు ఎంతో విచక్షణతోనే, వివేకంతోనే ఓట్లేసి అభ్యర్థిని ఎన్నుకుంటారు. గత పరంపర చూసినట్టయితే పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలో ఒక చుక్కా రామయ్య గారు, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఒక ఎల్ఎస్ రాజు గారు, ఒక రామచంద్రరావు గారు, ఒక డాక్టర్ రాజేశ్వరరావు గారు, ఒక కపిలవాయి దిలీప్ కుమార్ గారు, అదేవిధంగా డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు. పార్టీలు ఏవైనా కూడా విద్యావంతులను, మేధావులను, సమాజానికి ఆదర్శంగా నిలిచే వాళ్ళను, సమాజంలో సంక్షోభం ఏర్పడ్డప్పుడు సమాజానికి ఒక దారి చూపెట్టగలిగేటువంటి వాళ్ళని మాత్రమే ఎన్నుకున్నారు. తప్పకుండా ఈసారి కూడా ఆ పరంపర కొనసాగుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. పెద్దల సభ కాబట్టి పెద్దల సభకు విద్యావంతులను, మేధావులను పంపాలి తప్ప మోసగాళ్ళను పంపకూడదు. గ్రాడ్యుయేట్లందరూ కూడా గల్లా ఎగిరేసుకొని పలా నాయన మా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అని చెప్పుకునే విధంగా ఉండాలి తప్ప వాళ్ళ గౌరవాన్ని దించే విధంగా ఉండకూడదు అని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. నేను ఒక బిట్స్ పిలాని గ్రాడ్యుయేట్ని, ఒక గోల్డ్ మెడలిస్ట్ని, ఏడేళ్ల పాటు అమెరికాలో ఉండి పుట్టిన గడ్డకు రుణం తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో నేను రెండు వేల పదమూడు నుండి నేను రాజకీయాల్లో ఉన్నాను. రెండు వేల పదమూడు నుండి నేటి వరకు అనేక సమస్యల మీద పోరాటం చేసిన, అనేక సమస్యల మీద గొంతెత్తి ప్రజల గొంతుగా గుర్తింపు పొందాను. అన్ని సమస్యల మీద అవగాహన ఉంది కాబట్టి ఆ అవగాహనతోని తప్పకుండా ప్రశ్నించగలుగుతా అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఏరి కోరి ప్రజలు రెండుసార్లు కేసీఆర్ గారి ప్రభుత్వం చూసిన తర్వాత ఒకసారి వేరే వాళ్ళకి అవకాశం ఇద్దామని కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చిండు. ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోయినా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే ముప్పేం లేదు. కానీ బీఆర్ఎస్ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే ప్రజల పక్షంగా, విద్యావంతుల పక్షంగా, నిరుద్యోగుల పక్షంగా వాళ్ళ గొంతుకై మేము పోరాటం చేస్తాం మండల్లో. కాబట్టి ప్రజల పక్షంగా ఉండాలంటే అది కేవలం ప్రతిపక్షంతోనే సాధ్యమవుతుంది తప్ప అధికార పక్షంతో సాధ్యం కాదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించలేరు. కానీ మేము నిత్యం నిరుద్యోగుల తరఫున ప్రశ్నించగలుగుతాం. అది మెగా డిఎస్సి గురించి కానీ, నిరుద్యోగ భృతి గురించి కానీ, లేదా నోటిఫికేషన్స్ గురించి కానీ, జాబ్ క్యాలెండర్ గురించి కానీ, ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి డిఏ పిఆర్సీ హామీ కానీ, వీటన్నిటి గురించి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే అది కేవలం బీఆర్ఎస్తో మాత్రమే సాధ్యం, ఒక బలమైనటువంటి ప్రతిపక్షంతో మాత్రమే సాధ్యం. కాబట్టి ఈ ఎన్నికల్లో, రాబోయేటువంటి ఈ ఎన్నికల్లో నాది సీరియల్ నెంబర్ మూడు ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ మూడు మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ను బలోపేతంగా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఒకటి వేసి మీరు బీఆర్ఎస్కి బలోపేతం చేయాల్సిందే ఈ సందర్భంగా.